ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి ఈరోజే అతి పెద్ద అమావాస్య, అందులోనూ సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య. ఈ రోజు కనుక ఇలా చేస్తే కొత్త సంవత్సరంలో నీకు డబ్బుకు దిగులుండదమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేనండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ శివరామరాజు గారు. Phone number double nine five nine four double two double five two. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. ఈ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను ఎన్నో రకాల కష్టాలను అనుభవిస్తున్న సమయంలో ఈ గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టాల నుంచి బయటపడి నేను ఆనందంగా ఉన్నాను. అలాగే మీ జీవితంలో ఎటువంటి సమస్యలున్నా కానీ, పర్సనల్ సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. ఈ కొత్త సంవత్సరంలో మీకున్న బాధలన్నింటి నుంచి బయటపడి ఆనందంగా మీరు గడపాలి అనుకుంటే ఇప్పటి వరకు ఎన్నో ప్రయత్నాలు చేసి ఉంటారు కదా, చివరి ప్రయత్నంగానైనా కానీ ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అయ్యి చూడండి. మీ సమస్యలన్నింటి నుంచి బయటపడి ఆనందంగా జీవితంలో ముందుకు దూసుకెళ్ళండి. ఇక బాబాగారి యొక్క సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి, ప్రతి మనిషి కూడా జీవితంలో సంతోషంగా ఉండాలి అంటే ఆ మనిషి యొక్క అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఆ అదృష్టవంతులకి డబ్బుకు ఏ దిగులు ఉండదు. నచ్చింది కొనాలి అన్నా కానీ, కోరింది దక్కించుకోవాలి అన్నా కానీ, మంచి బట్టలు వేసుకోవాలి అన్నా కానీ, బిడ్డలకి మంచి చదువులు చెప్పించాలి అన్నా కానీ, చిన్న అంటే పిల్లల కోరికలు తీర్చాలన్నా కానీ, ప్రతి దానికి కూడా డబ్బు చాలా అవసరం. అవును కదా తల్లి? అయితే ఇప్పటి వరకు ఎన్నో రకాల ఆర్థిక ఇబ్బందులను నువ్వు అనుభవించి ఉన్నావు. డబ్బు లేక ఎన్నో కోరికలను కూడా చంపుకుంటూ ఉన్నావు. అయితే ఈ కొత్త సంవత్సరంలో నీకు డబ్బుకు ఏ దిగులు కూడా ఉండకూడదు అనుకుంటే నేను చెప్పింది చెప్పినట్లుగా చేసుకో తల్లి. నీకున్న సమస్యలన్నీ కూడా తొలగి, ఆర్థిక ఇబ్బందులు తొలగి, డబ్బుకు ఏ దిగులు లేకుండా ఈ కొత్త సంవత్సరం అంతా కూడా నువ్వు కోరినంత ధనం నీ చేతిలో ఉంటుంది. బిడ్డా, ఈ అదృష్టాన్ని మాత్రం నువ్వు కాలదన్నుకోకమ్మ. నేను చెప్పిన మాటలు చివరి వరకు చూడు, అప్పుడే నీకు పూర్తిగా అర్థమవుతుంది. తల్లి, అమావాస్య కోసం ప్రతి ఒక్కరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే అమావాస్య రోజు నెగిటివ్ ఎనర్జీని తొలగించుకోవాలి అన్నా కానీ, మనిషి మీద ఏర్పడిన నెగిటివ్ అంటే దృష్టి దోషాలను తొలగించుకోవాలి అన్నా కానీ ఈ అమావాస్య రోజు చేసుకునే పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ఎప్పుడైనా కానీ ప్రతి మనిషి కూడా సంతోషంగా ఉన్నారు అన్నా, ఆనందంగా ఉన్నారు అన్నా, భోగ భాగ్యాలను అనుభవిస్తున్నారు అన్నా కూడా దానికి కారణం డబ్బు. అవును కదా? మరి ఈ విధంగా మనిషి ఆనందంగా ఉన్నప్పుడు ఎంత మంచిగా ఉండేవారైనా కానీ, స్నేహితులైనా కానీ, బంధువులైనా కానీ, తోబుట్టువులైనా కానీ, లేదా పక్కింటి వారైనా కానీ, అన్నదమ్ములైనా కానీ, తోబుట్టువులైనా కానీ, రక్త సంబంధం ఏదైనా కానీ వారు బాగుపడుతున్నారు అంటే చూసి ఓర్వలేని వారు చాలామంది కూడా ఉంటారు. వారు పైకి నీతో మంచిగా నటిస్తారు, మంచిగా మాట్లాడతారు, ఆనందంగా ఉన్నట్లుగా యాక్షన్ చేస్తూ ఉంటారు. కానీ ఎన్ని నిజాలు ఉన్నాయి అందులో, ఎంత కుళ్ళు దాగి ఉంది అందులో, ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఇది నేను చెప్పడం కాదు, ఇప్పటి వరకే నీకు చాలా రకాల అనుభవాలు నీకు ఎదురయ్యే ఉంటాయి. అవును కదా అమ్మా? అయితే ఈ అనుభవాలన్నింటినీ కూడా ఆధారం చేసుకొని ఇప్పుడు పడుతున్న ఈ మానసిక క్షోభకు, ఈ ఆర్థిక ఇబ్బందులకు కారణం ఈ దృష్టి దోషం అంటే నువ్వు నమ్ముతావా? అయితే ఇప్పటికీ నీ మనసులో ఉన్నది ఏంటి అంటే కనుక పూర్తిగా అవి నిజమేనంటారా బాబా? నిజంగా ఈ కాలంలో కూడా, ఈ కంప్యూటర్ కాలంలో కూడా, ఈ రెండు వేల ఇరవై ఐదు వచ్చినప్పటికీ కూడా దృష్టి దోషాలు ఉంటాయా బాబా అంటే ఖచ్చితంగా ఉంటాయి. దానికి కారణం నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు, నీకు సరిగా నిద్ర పట్టడం లేదు కదా తల్లి, దానికి కారణం కూడా దృష్టి దోషమే. ఎప్పుడైనా కానీ ఒక పని నువ్వు ఆరంభించేటప్పుడు ఆ పని పూర్తిగా ముగించుకోవాలి అని నీకు అనిపిస్తుంది. కానీ మధ్యలోనే నువ్వు ఆ పనిని కూడా ఆపేస్తూ ఉంటావు. అంతేకాకుండా తరచుగా మీ భార్యాభర్తల ఇద్దరి మధ్య గొడవలు రావడం, ఇంట్లో అశాంతి ఏర్పడుతూ ఉండడం, చిన్న చిన్న వాటికే కోపం ఆవేశం ఎక్కువగా రావడం, పిల్లల్ని అతిగా ఆలోచింపచేయటం, అంటే పిల్లల్ని బాగా చదువుకోండి, ఇలా అయిపోతారు అలా అయిపోతారు అని చెప్పి దూషించడం, పిల్లల్ని తరచుగా కొట్టడం, తరచుగా ఇంట్లో ఉన్న వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వెంటపడి వేధించడం, ఇవన్నీ కూడా మానసికంగా మనిషిని కృంగతీస్తూ ఉన్నాయి అంటే కనుక దానికి కారణం కూడా ఈ దృష్టి దోషాలే. తల్లి, ఈ దృష్టి దోషాలు నీ మీద ఉన్నవి కాబట్టే ఈ రోజున నువ్వు అశాంతిగా జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. నీ మీద నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తీసివేయడానికి, నీ మీద ఏర్పడిన దృష్టి దోషాలను తొలగించడానికి, నీకున్న అనారోగ్య సమస్యలను తొలగించి నిన్ను సంపూర్ణ ఆరోగ్యవంతురాలిగా మార్చడానికి నేనిప్పుడు చెప్తున్న ఈ పరిహారాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. ఈరోజు రాత్రిలోపు ఈ సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య రోజు కనుక నువ్వు ఈ సంవత్సరం చివరిలో కనుక నువ్వు దృష్టి దోషాలను పూర్తిగా తీసివేసుకుంటే బిడ్డా రాసి పెట్టుకో, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం రోజుకి నీ జీవితం అద్భుతంగా మారుతుందమ్మా. నువ్వు ఎదుర్కొంటున్న సమస్యలు మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా నువ్వు పడుతున్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి జీవితంలో ఒక గొప్ప స్థాయికి చేర్చేలా ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఏ మనిషి అయినా కానీ ఒక సంవత్సరం అంతా కూడా ఆనందంగా ఉండరు. కొన్ని నష్టాలు, దుఃఖాలు, బాధలు, సంతోషాలు అన్నింటి కలయికే ఒక సంవత్సరంగా ముగుస్తుంది. అయితే ఈ కొత్త సంవత్సరంలో నీకు కేవలం పూర్తి సంతోషాలని నువ్వు అందుకుంటూ ఉంటావు. బిడ్డా, ఎందుకు చెప్తున్నాను అంటే కనుక జీవితంలో ప్రతి మనిషి కూడా ఒడిదుడుకులను ఎదుర్కొంటూ ఉంటారు. ఆ ఒడిదుడుకులను సర్దుకొని జీవితం ఎటువైపు వెళ్తుందో కూడా తెలియని పరిస్థితులలో ఉన్నప్పుడు నీకంటూ వచ్చే ఒక ఆలోచన నీ జీవితాన్ని అద్భుతంగా ఆనందదాయకంగా మారుస్తుంది అంటే నువ్వు నమ్ముతావా చెప్పు? అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే, ఈ అమావాస్య రోజు కనుక నువ్వు చేసుకునే ప్రయత్నం కనుక చేస్తే నీ జీవితం అనేది నిజంగా ఆనందదాయకంగా మారుతుంది. అందులో మొదటిది, ఒక జీవితో నువ్వు దృష్టి తీయించుకోవాలి. అంటే నీవు కోడితోటో కానీ లేదంటే కోడితో దృష్టి తీస్తూ ఉంటారు చాలామంది కూడా. అలా కోడి కొనే అంత స్తోమత నీకు లేకపోయినా, ఆ అలవాటు లేకపోయినా కోడి గుడ్డు తీసుకో తల్లి. కోడి గుడ్డు చాలా తెల్లగా ఉంటుంది. తెల్లటిది అంటేనే స్వచ్ఛమైనది అని చెప్పి అర్థం. కోడి గుడ్డుని పొదిగిస్తే కోడి పిల్లలు వస్తాయి, అంటే అందులో జీవం ఉంటుంది. ఆ జీవాన్ని కనుక నువ్వు గుడ్డు రూపంలో దృష్టి తీసుకోవడానికి కనుక ఉపయోగించుకున్నట్లయితే నీ మీద ఉండే చెడు ప్రభావం, దృష్టి దోషం, నరుల ఏడుపు ఇవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఆ కోడి గుడ్డును తీసుకొని దాని మీద కాటుకతో ఒక చుక్కను పెట్టు. అప్పుడు ఆ తెల్లటి కోడి గుడ్డు శరీరం మీద, అంటే ఆ పెంకు మీద నల్లటి ఒక చుక్క ఉంటుంది. ఈ విధమైన గుడ్డుని నువ్వు చేత్తో పట్టుకొని కుడి చేతి వైపు మూడు సార్లు, ఎడం చేతి వైపు మూడు సార్లు తిప్పుకొని ఆ గుడ్డును ఎవరూ తొక్కని ప్రదేశంలో ఏదో ఒక చెట్టు దగ్గర పెట్టి వదిలేసి వెనక్కి తిరగకుండా వచ్చేసే తల్లి. వచ్చిన తర్వాత ఇంట్లోకి వచ్చే ముందు కాళ్ళు, చేతులు, మొహము కడుక్కో. ఈ విధంగా చేయడం వల్ల ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో నీ మీద ఏర్పడిన దృష్టి దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి నీ జీవితం రెండు వేల ఇరవై ఐదు నుంచి అద్భుతంగా మారుతుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకో. ఇక తరువాతది ఏంటి అంటే కనుక కల్లుప్పు, ఎండు మిరగాయలు, వెంట్రుకలు తీసుకో. ఇవి తీసుకొని వీటితో ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో అమ్మ, నాన్న, లేదా నువ్వు అమ్మాయివైతే నీ భర్త చేతైనా కానీ ఈ మూడింటితో కుడి చేతి వైపు మూడు సార్లు, ఎడం చేతి వైపు మూడు సార్లు దృష్టి తీయించుకొని కాలే కాలే నిప్పులలో వాటిని పడేయి తల్లి. ఈ విధంగా చేయడం వల్ల కూడా నీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీ, దృష్టి దోషం అనేది పూర్తిగా వెళ్ళిపోతుంది. లేకుంటే ఇప్పుడు నేను ఒక మరొక పరిహారం చెప్తాను, జాగ్రత్తగా విను. ఈ అమావాస్య రోజు నీ ఇంటికి ఉన్న దృష్టిని కూడా నువ్వు తీసివేసుకుంటే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది తల్లి. ఇంట్లో ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ పూర్తిగా వెళ్ళిపోతుందో ఆటోమేటిక్గా పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. నువ్వు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది పూర్తిగా తీసివేయడానికి మంచిగా నిప్పులను తీసుకో. ఆ నిప్పుల మీద సాంబ్రాణి, లవంగం, గుగ్గిలం ఈ మూడింటిని వేసి మంచిగా ఆ వచ్చిన పొగని ఇంట్లో ఉన్న ప్రతి గదిలో నాలుగు మూలలా వేసి అది తరువాత తీసుకువెళ్ళి బయట పెట్టేసే. దీంతో పాటుగా ఆ పొగతో పాటుగా ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ కూడా పూర్తిగా వెళ్ళిపోతుంది అని చెప్పి తెలుసుకో తల్లి. అంతేకాకుండా ఇంట్లో ఉండే చంటి బిడ్డలకు, అంటే పాలు తాగే పిల్లలకు హారతితో దృష్టి తీసివేయడం కూడా ఎప్పటికప్పుడు తప్పనిసరి అని చెప్పి గుర్తుంచుకో తల్లి. ఇప్పుడు నేను చెప్పినవి ఈ అమావాస్య రోజు, ఈ సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య రోజు కనుక నువ్వు చేసుకోగలిగితే ఈ కొత్త సంవత్సరంలో నీకు కోట్లు దూసుకొస్తాయి అని చెప్పి గుర్తుంచుకో. తల్లి, ఎంతలే, ఏముందిలే, ఏదోలే అని చెప్పి తేలికగా తీసి పడవేసుకోకు. ఇప్పటి వరకు నువ్వు పడుతున్న ఆర్థిక సమస్యలకు, ఆర్థిక ఇబ్బందులకు అన్నింటికీ కారణం నువ్వు ఒప్పుకున్నా నువ్వు ఒప్పుకోకపోయినా నీ మీద ఉండే నెగిటివ్ ఎనర్జీయేనమ్మా. ఈ నెగిటివ్ ఎనర్జీని తీసివేసుకోవడానికి ఈ అమావాస్య రోజు నీకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. అందులో ఈ సంవత్సరంలో వచ్చే చివరి అమావాస్య చాలా అద్భుతంగా నీకు ఉపయోగపడుతుంది అని గుర్తుంచుకో. అర్థమైంది కదా? జాగ్రత్త పడు అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మన మంచి కోసం చెప్పారు బాబాగారు అని చెప్పి మీరందరూ కూడా నమ్ముతారు కదా. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది, అర్థమైంది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే, అర్థమైంది అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. మరి కొంతమంది బాబా భక్తులకు, మీ కుటుంబ సభ్యులకు ఈ వీడియోని షేర్ చేయడం మర్చిపోవద్దు. మొదటిసారి ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబాగారి యొక్క ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.